హాయ్ అండి, మా మనవరాలు చికెన్ బిర్యానీ అడిగింది. ఇక వర్షం ఫుల్గా బయట పడుతుంది, నాన్ వెజ్ బయట నుంచి అంత మంచిది కాదని గుడ్లు ఉన్నాయి చేయను అంటే చెయ్యండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని గుడ్లు వేపి సైడ్కి తీసుకోవాలి. లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి, సాజీరా వేసి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కాజు, ఒక చిన్న టమాటా ముక్కలు వేసి బాగా వేపుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. నేను ఇంకా కారం వేసుకోలేదు. ఈ పచ్చిమిర్చి, గరం మసాలా ఒక హాఫ్ చెంచా వరకు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఆలుగడ్డ, మిరియాల పొడి మాత్రమే వేసుకున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. కొద్దిగా గరం మసాలా, మిరియాల పౌడరే వేసాను అంతే. రాళ్ళుప్పు, ఒకప్పుడు బాస్మతి రైసు ముందే నానబెట్టి పెట్టుకున్నాను. కొత్తిమీర, నిమ్మరసం వేసుకున్నాను. బాగా కలిపేసి ఒక 3 విజిల్ వస్తే సరిపోతుందండి. హైలో పెట్టేసాను, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోతుంది. 9 అయిపోయింది, ఇక నిద్ర వస్తుంది అంటుందని ఇలా హైలో పెట్టేసాను. 3 విజిల్‌కి దించేసానండి. వేడి వేడిది ప్లేట్లో పోసాను కాబట్టి కాస్త మెత్తగా అనిపిస్తుంది, కానీ చల్లగా అయ్యాక పుల్లలు పుల్లలుగా వచ్చిందండి. చాలా టేస్ట్గా అయితే ఉంది. చూసారు కదా, టేస్ట్ అద్దరిపోయింది. మిరియాల పొడి వేసుకున్న వల్ల అనుకుంటా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. పెరుగు చట్నీ పెట్టుకున్నాను. ఆ చట్నీ మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి, ఇంకోసారి చూపిస్తాను. నువ్వులు, కొద్దిగా పల్లీలు, ఎండు కొబ్బరి వేసి పేస్ట్ చేసుకొని మనం స్టవ్ మీద పోపు వేసుకొని దాంట్లో లవంగా, దాల్చిన చెక్క వేసుకుంటే సరిపోతుంది. ఇంకేమీ అవసరం లేదు. చక్కగా ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఈ రుబ్బుకుని పేస్ట్ అందులో వేసుకుంటే మనకి బిర్యానీ చట్నీ రెడీ అయిపోద్ది. ఎగ్ చాలా వేడిగా ఉందండి. ఓకేనా, టేస్ట్ సూపర్ అండి. ట్రై చేయండి. బాయ్ అండి.